ఎం న్యూస్ కి స్వాగతం. ముందుగా ఎం న్యూస్ ప్రేక్షకులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. MANDAPETA పురపాలక సంఘం కార్యాలయం వద్ద 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. మున్సిపల్ కమిషనర్ జాతీయ జెండాను ఆవిష్కరించగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారు రాజ్యాంగ స్ఫూర్తిపై కీలక ప్రసంగం చేశారు. అభివృద్ధిలో MANDAPETA నెంబర్ 1 స్థానంలో నిలవాలని ఆయన ఆకాంక్షించారు. MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన రిపబ్లిక్ డే వేడుకలు జరిగాయి. మున్సిపల్ కమిషనర్ టీవీ రంగారావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మన దేశానికి దిక్సూచి అని యువత ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో MANDAPETA విలీనం అయ్యాక జరుపుకుంటున్న తొలి గణతంత్ర దినోత్సవం ఇదేనని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. మన నియోజకవర్గం రాజమహేంద్రవరం సిటీ మరియు రూరల్ ప్రాంతాలతో పోటీపడి అభివృద్ధిలో అగ్రస్థానం నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్పర్సన్ పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారాయణరావు, కౌన్సిలర్లు ఎర్రమాటి గంగరాజు, కొవ్వాడ బేబీ, శెట్టి కళ్యాణి, కాళ్ళకూరి లక్ష్మి, స్వరాజ్య భవానీ, బొక్కా సరస్వతి, మొండి భవానీ, పిల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. అలాగే బీజేపీ అధ్యక్షుడు కోన సత్యనారాయణ, వివిధ పార్టీల నాయకులు, మున్సిపల్ మరియు సచివాలయ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున మన భారతదేశానికి 77వ రిపబ్లిక్ డే. మన విద్యార్థులకి ఎంతవరకు తెలుసో తెలియదు కానీ మా చిన్నప్పుడైతే ఆగస్టు 15 వచ్చినా జనవరి 26 వచ్చినా ఓ మనకి మిఠాయి ఉండలో లేకపోతే లడ్డు ఉండలో పంచి పెడతారు, లేకపోతే చాక్లెట్ అని ఇస్తారని చెప్పి ఆనందంగా వచ్చేవాళ్ళం. ఆగస్టు 15ని భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ మనం బ్రిటిష్ రాజ్యాంగాన్నే ఆ 3 సంవత్సరాల సుమారు మనం పాటించుకోవడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశీస్సులతో రాజ్యాంగ నిర్మాతగా ఆయన ఆధ్వర్యంలో కమిటీ ఏర్పడి మనకి చక్కని రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు మనకి ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని మనం 1951 జనవరి 26 నుంచి మనం అమల్లో పెట్టుకున్నందువల్ల మరి మనకి ఇది భారతదేశ గణతంత్ర దినోత్సవంగా మరి మన తెలుగులో అయితే ఆ రకంగా మనం పిలుచుకుంటా ఉన్నాం. మరి మన భారతదేశానికి 77వ రిపబ్లిక్ డే అయినప్పటికీ మనం మరలా తూర్పుగోదావరి జిల్లా వాసులుగా మొట్టమొదటి రిపబ్లిక్ డేని మనం ఈరోజు జరుపుకుంటున్నాం.
మరి ఈ సందర్భంగా అధికారులు కానీ మన నియోజకవర్గ ప్రజలు కానీ కోరేది ఏంటంటే, రాజమహేంద్రవరం సిటీతో పోటీగా మన MANDAPETA మున్సిపాలిటీ కూడా దానికి పోటీ పడాలని, రాజమండ్రి రూరల్తో పోటీగా MANDAPETA నియోజకవర్గం 43 గ్రామాలు కూడా పోటీ పడాలని చెప్పి కోరుకుంటూ అన్ని రంగాల్లో కూడా మన MANDAPETA నియోజకవర్గం మరింత అభివృద్ధి పథంలోకి దూసుకు వెళ్ళాలని చెప్పి మరి ఈ సందర్భాన్ని మన మనసారా కోరుకుంటూ అందరికీ మరొకసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
మిగతా కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గారికి, అందరికీ, చిన్నారులకు అందరికీ దీవెనలు తెలియజేస్తూ, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. మన దేశం ఎప్పుడు సుసంపన్న సస్యశ్యామల భారతదేశంగా వెలుగొందే దేశంగా గుర్తింపబడింది. ఈ రోజున ప్రపంచ దేశాలన్నింటిలోకి పోటీపడి మన సాంకేతిక రంగంలో అలాగే టెక్నాలజీలో కూడా భారతదేశం 2-3 స్థానాలకి వెళ్ళిపోయిందని చెప్పడానికి మన భారతదేశ యువత యొక్క కృషి, శ్రమ అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. రాజకీయ ప్రజాప్రతినిధులందరూ కూడా దేశాన్ని ముందుకు పరిగెత్తించడంలో ఎంతో తమ కృషిని నెరవేర్చుకున్నారు. ఈ మధ్య జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో శత్రు దేశాలకి మనం అంటే ఏమిటో, మన సత్తా ఏమిటనేది ప్రపంచ దేశాలన్నిటికి కూడా చాటి చెప్పడం జరిగింది. ఈ మధ్య మన దేశం మీద ఎన్నో సుంకాలు విధించినటువంటి అమెరికా రాజ్యాంగం మరి తిరిగి వాటిని తగ్గించుకునే స్థాయికి వచ్చిందంటే మన ఉత్పత్తులు, మన ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో చెప్పి యువత ఈ రోజున ఆలోచించాల్సినటువంటి పరిస్థితి మన దేశాన్ని మన నాయకులు నడిపిస్తూ ఉన్నారు. ఆ నాయకుల స్ఫూర్తితో మన యువత రాబోయే భవిష్యత్ తరాల్లో ప్రపంచ అగ్రగామి దేశంగా మరే దేశం మన దేశానికి చాటి చెప్పనే పోటీ పడటానికి కూడా ధైర్యం చాలని స్థితికి మన యువత ఎదగాలని, అదేవిధంగా మన దేశాన్ని ప్రపంచ పటంలో ఎక్కడ చూసినా సరే అన్ని రంగాల్లో నెంబర్ 1గా తీర్చిదిద్దాలని మరి ఆనాడు భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, ఆనాటి ప్రధాని నెహ్రూ కానివ్వండి, ఈ దేశం శాంతియుత దేశంగా ఉండాలని చెప్పి ప్రజాస్వామ్యాన్ని ఎంచుకొని ప్రజాస్వామ్య దేశంగా ప్రతి పౌరునికి స్వేచ్ఛా హక్కులు కల్పించినటువంటి ఏకైక దేశం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో ప్రజల హక్కులను కాపాడుతూ ప్రజలకు మేలైన సౌకర్యాలు ఈ రోజున చూస్తూ ఉంటే మరి ఎన్నో సౌకర్యాలని, ఎన్నో పథకాలని, సంక్షేమాలని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉన్నాయి. మరి చూస్తే ఎటు చూసినా పేదరికం నిర్మూలన గురించి ప్రతి ప్రభుత్వం కూడా పాటుపడుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి మీరు ఇప్పుడు దినపత్రికలు చూసినట్లయితే ఈ దేశంలో మన రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టాలని మన రాజకీయ ప్రతినిధులు పోటీలు పడుతూ ఉన్నారు. వివిధ దేశాల నుంచి కోట్లాది రూపాయలతో పెట్టుబడులు పెట్టి ఈ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా, అదే తీర ప్రాంతాన్ని మరి మరిన్ని పోర్టులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీనికి మీరందరూ కూడా యువత మరిన్ని నైపుణ్యాలు సాధించి రాబోయే భవిష్యత్తులో ఇంకా మెరుగైన రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని కూడా తీర్చిదిద్దుతారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు మన గౌరవ ప్రీతమ శాసనసభ్యులు, MANDAPETA పట్టణం రాజమండ్రికి పోటీ పడాలని. పోటీ పెట్టడానికి మాకు ఇంతవరకు అయితే సిద్ధంగా ఉన్నాం సార్. ఆ చుట్టుపక్కల ఉన్న 3-4 గ్రామాలు కలిపితే దీన్ని కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ Mandapeta గా తీర్చిదిద్దుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా మనం పంటలకు కానీ లేదా అర్బన్ డెవలప్మెంట్లో కానీ మనం గనక అభివృద్ధి చెందినట్లయితే ఇక్కడికి ఎన్నో విద్యా సంస్థలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, అదేవిధంగా మరి మెడికల్ కాలేజీలు ఇలాంటివి ఎన్నో వస్తాయి. వచ్చినప్పుడు ఇక్కడే ఉండి ఇప్పుడు చాలా వైద్యం చాలా అవసరం దేశానికి. అటువంటి వైద్యులను కూడా ఈ పట్టణం నుంచి తయారు చేయడానికి మరి గౌరవ శాసనసభ్యులు కంకణం కట్టుకొని వచ్చే సంవత్సరానికల్లా మరిన్ని మార్పులు చేర్పులు, మరిన్ని నిధులు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి మరి రాబోయే గోదావరి పుష్కరాల నాటికి MANDAPETA పట్టణాన్ని రాష్ట్రంలోనే అగ్రగామి పట్టణంగా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ, పట్టణ ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.